జై జై శంకర, హరహర శంకర. ఒకసారి మా నాన్నగారు పరమాచార్య స్వామి వారి వద్దకు వెళ్ళి, నేను Mettur chemical and industrial corporation డైరెక్టర్లలో ఒక డైరెక్టర్ని. బోర్డు డైరెక్టర్ల సమావేశంలో మేము పాటించే కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఒక సంవత్సరంలో మేము పెద్ద మొత్తంలో లాభం ఆర్జించగలిగితే కొంత ధనాన్ని భవిష్యత్తు అవసరాల కోసం, కొంత ధనం కర్మాగారాలలో ఉన్న యంత్రాల తరుగుదల కోసమని, కొద్ది మొత్తం భవిష్యత్తు ఫలితాల బట్టి డివిడెండ్ సమతుల్యం కోసం, ఇలా మన మఠం కూడా ఇటువంటి విధానాలను అవలంబిస్తే బాగుంటుంది. మఠానికి ఎంత ఆదాయం వచ్చినా మహాపెరియవా పుదు పెరియవా వెంటనే దాన్ని ఇచ్చివేసి ఎన్నో ధర్మకార్యాల కోసం ఖర్చు చేసేస్తారు. ఇలా చేయడం కంటే భవిష్యత్తులో మఠం అవసరాల కోసం కొంచెం ధనం ఉంచితే బాగుంటుంది. మఠం ఆదాయం తగ్గినా ఖర్చులు పెరిగినా డబ్బుకు కొదవ ఉండదు అని చెప్పారు. మహాస్వామివారు మా నాన్నగారిని చూసి చిన్నగా నవ్వి, పుదు పెరియవా జన్మ నక్షత్రం ఏమిటో నీకు తెలుసా అని అడిగారు. అవిత్తం అని బదులిచ్చారు మా నాన్నగారు. అవిత్తం అనగా ధనిష్ట. మఠం ఆదాయ వ్యయాల గురించి నీకు దిగులు అక్కర్లేదు. పుదు పెరియవా చేతిలో ధనరేఖ ఉంది. ఏ కార్యక్రమం ప్రారంభించినా ఆయనకు ధనం ఎప్పుడూ అలా వస్తూనే ఉంటుంది అని చెప్పారు స్వామివారు. విషయాన్ని ఎంత అందంగా చెప్పారు స్వామివారు. 5 దశాబ్దాలుగా మత, ఆధ్యాత్మిక, సాంఘిక, విద్య వంటి నూతన కార్యక్రమాలు వందల సంఖ్యలో ప్రారంభించారు పుదు పెరియవ. అన్ని కార్యక్రమాలకి ఎంతో మంది భక్తులు, ఎంతో మంది వ్యక్తులు, సంస్థల ద్వారా లక్ష్మీదేవి కనకధార కురిపించింది. Professor S Kalyanaraman, neuro surgeon, Chennai, moments of a life time నుండి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. జై జై శంకర, హర హర శంకర.